Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ పదహారవ తారీఖు నుండి ముప్పైవ తారీఖు వరకు ఎలా ఉంది, అలాగే విశేషంగా మనం ప్రతిసారి కూడా మాస ఫలితాలు చెప్తూ ఉంటాం. అలా కాకుండా ఈసారి మనం పక్ష ఫలితాలు చెప్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క పదిహేను రోజుల్లో వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క జాతకంలో మకర రాశి వారికి ద్వితీయంలో రాహుగ్రహ సంచారం చేయడం వలన మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ ఒకలా ఉంటే అవతల వాళ్ళు ఇంకోలా అర్థం చేసుకోవడం, వాళ్ళకేంది అద్భుతంగా ఉంది, ఫుల్ డబ్బులు ఫుల్ ఆస్తి వాళ్ళకేంటి అని మాట్లాడుకునేటువంటి వాళ్ళు నర దృష్టి ఎక్కువగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మీరు డిజాస్టర్గా ఉంటేనేమో బాగున్నట్టుగా చూపిస్తారు, మీరు బాగుంటే అసలు మీ పరిస్థితే బాగాలేదని మాట్లాడుకుంటారు. ఎలా అయినా సరే మీ గురించి చర్చ మాత్రం జరుగుతుంది. మూడవ ఇంట శనిగ్రహ సంచారం చేయడం వలన మిస్కమ్యూనికేషన్ జరిగే అవకాశం ఉంటుంది. అనుకోని పరిస్థితుల వల్ల మీరు ఒకటి మాట్లాడితే వాళ్ళు ఇంకొకటి అర్థం చేసుకోవడము, మీ పరిస్థితి ఏమిటో తెలియకుండా. ఉదాహరణకు మీకు జ్వరం వచ్చింది అనుకోండి, మీరు చిరాగ్గా ఉండి బా తర్వాత చూసుకుందామని మాట్లాడతా, ఎంత పొగరు పెరిగిపోయింది, అసలు ఎంత చిరాగ్గా మాట్లాడుతున్నారు అంటే అవతల మీ పరిస్థితి ఏమిటో అర్థం చేసుకోకుండా మాట్లాడే వాళ్ళు తయారవుతూ ఉంటారు. ఆరవ స్థానంలో గురుగ్రహ సంచారం చేయడం వలన మీ యొక్క డైలీ లైఫ్స్లో డిసిప్లైన్డ్గా ఉన్నటువంటిది కాస్త ఇండిసిప్లైన్ అవుతుంది. కొన్ని రోజులు కొన్ని రోజులు టైం టు టైం అన్ని పనులు అవుతాయి. కాస్త మూడ్ స్వింగ్స్ కూడా డిఫరెంట్గా ఉండే అవకాశం ఉంటూ ఉంటుంది. ఎయిత్ హౌస్లో శుక్రుడు, సూర్యుడు, కేతుగ్రహ సంచారం చేయడం వలన శుక్రుడు ఎప్పుడూ కూడా ఎయిత్ హౌస్లో పరివర్తన అనంటే మీరు మారేదానికి సహాయం చేస్తారు. ఎందుకంటే రాక్షసులకు దైత్య గురువు అయినటువంటి శుక్రాచార్యుల వారు మీరు పరివర్తన చెందాలంటే ఛాన్సెస్ ఇస్తాడు. మీరు ఏదైనా అలవాటు మార్చుకోవాలి, ఉన్న బ్యాడ్ హ్యాబిట్స్ తొలగిపోవాలి, ఎక్కడికైనా వెళ్ళాలి, ఏమన్నా చేయాలి, ఇవన్నీ కూడా ఏంటంటే శుక్రుడు చాలా బాగా హెల్ప్ చేస్తాడు ఈ పరంగా. అలా కాకుండా ఇంకా సూర్యుడు చాలా బాగున్నాడు, స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగస్తులకు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు బాగుంటుంది. వీళ్ళందరితో పాటుగా కేతు గ్రహం ఏదైతే ఉందో అకౌంట్ రిలేటెడ్ అప్పులు అమ్మడము, కొనడము, ఏవైనా సరే కాస్త లాభ పొందడము, ఏవైనా డబ్బు పరమైనటువంటివి, అలాగే ఫైనాన్స్ డిపార్ట్మెంట్, అలాగే బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇంకా ఏవైనా సరే క్యాషియర్స్గా వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ చార్టెడ్ అకౌంటెంట్స్, వీళ్ళందరూ కూడా బాగుంటుంది. ఎందుకంటే కేతు యొక్క అధిదేవత ఎవరయ్యా అంటే ఆయనే చిత్రగుప్తుడు. చిత్రగుప్తుడు ఎప్పుడు కూడా అకౌంటింగ్ సంబంధించి చేస్తాడు. మనం డబ్బుతో డబ్బు పుట్టించుకోవాలని సాధారణంగా ఎవరు అనుకోకూడదు, ఒక్క వైశ్యులు తప్ప. అలా కాకుండా నేను డబ్బులు వడ్డీకి ఇస్తానండి, నేను డబ్బులు ఇచ్చిన వడ్డీకి ఇచ్చిన డబ్బులు రావట్లేదు అంటే దానికి కారణం పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం కుబేర పూజ అంచ కరిషి. వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి మనకు రావాలంటే కుబేర పూజ చేయాలి. తొమ్మిదవ ఇంట బుధగ్రహ సంచారం చేయడం వలన బుధుడు ఎప్పుడూ కూడా మీకు ఎడ్యుకేట్ చేస్తాడు. అది కూడా ఏదైనా మార్కెటింగ్ రిలేటెడ్ ఇష్యూస్లో, ఎందుకంటే బుధుడు ఈ స్వక్షేత్రంలో ఉండడం వల్ల మార్కెటింగ్ రిలేటెడ్ ఇష్యూస్లో మిమ్మల్ని బాగా పెంపొందిస్తాడు. వ్యాపారం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వేరే మీది కాని స్థలంలో మీరు వ్యాపారాన్ని ప్రారంభించుకునే అవకాశం ఉంటుంది. దానికోసం దూర ప్రాంతాలు ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. దశమ స్థానంలో కుజగ్రహ సంచారము లాభం వచ్చేటువంటి దాన్ని బ్రేక్ చేయడము, లేదా మీ లాభం వచ్చిన తర్వాత ఆ డబ్బును హాస్పిటల్కో మీ ఆరోగ్యం బాగాలేకనో ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఎవరైనా సరే ఆడవాళ్ళకైతే కాస్త లోపల అబ్డమినల్ సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. అలాగే ఇవన్నీ కూడా ఏంటంటే మనం గోచార రీత్యా చెప్పే విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని జాతకం అరవై డెబ్బై పేజీల్లో మీ దాకా ఇస్తాం. మాకు మూడు గంటల టైం పడుతుంది. అరవై పేజీల్లో పీడిఎఫ్ మీకు ప్రొడ్యూస్ చేస్తాము. చాలామంది ప్రింటెడ్ కాపీ ఇస్తూ ఉంటారు. నేను కంప్లీట్గా అరవై డెబ్బై పేజీల్లో మీకు పీడిఎఫ్ ఇస్తాం. మీరు ఎక్కడైనా సరే సేవ్ చేసుకుని ఎనభై సంవత్సరాల వరకు కూడా మీరు అది సేవ్ చేసుకోవచ్చు. ఈ నెల జాతకం చెప్పించుకున్న వాళ్ళ కరుంగలి మాల కానీ జ్వాలాముఖి మాల కానీ ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కల వారి కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం సాధారణంగా అన్ని వర్గాల వారికి సంబంధించి ఇప్పుడు ఇప్పటి వరకు కూడా గ్రహ సంచారంలో భాగంగా ఎలా ఉండబోతుంది, వాళ్ళు వారికి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటారు అనేటువంటివి చెప్పాం. ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే చాలామంది ఇబ్బంది పడి ఎదుర్కొనేటువంటి సమస్య ఏంటంటే వివాహానికి సంబంధించి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే శీఘ్రం వివాహం కావాలి, మంచి వరుడు దొరకాలి, మంచి వధువు దొరకాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క మంత్రం ఏదైతే ఉందో అది పదివేల సార్లు పూర్తి చేస్తే వారికి ఖచ్చితంగా వివాహం ఖచ్చితంగా అవుతుంది. ఆ మంత్రం ఏమిటో చూద్దాం. ఈ మంత్రం బయటికి కాకుండా మనసులో చదువుకోవాలి. వీలైతే జపమాల సంఖ్యతో చేసుకోవడం మంచిది. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని ప్రత్యేకంగా ఎవరైతే టెన్ థౌజండ్ టైమ్స్ చదువుతారో వారికి ఖచ్చితంగా మంచి వివాహం జరగడం, మంచి వధువుతో లేదా మంచి వరుడితో వివాహం జరుగుతుంది. అలాగే మనకి ఈ వీడియో టెలికాస్ట్ అయ్యే టైంకి మధ్యలో మహాలయ అమావాస్య అని ఉందండి. ఈ మహాలయ అమావాస్య రోజు చాలామంది ఏంటంటే వాళ్ళ పెద్దలకు బియ్యం ఇవ్వడం లాంటివి, అలాగే ఎవరైనా సరే వాళ్ళ పెద్దలు ఎప్పుడు చనిపోయారో తెలియకుండా ఉన్న తిథులు ఉంటే మహాలయ అమావాస్య నాడు చేస్తారు. ఇవే కాకుండా ఒకవేళ మీరు మీరు తిథులు చేస్తున్నప్పటికీ మహాలయ అమావాస్య నాడు ఎవరైనా సరే ఋషులకు, మునులకు, పీఠాధిపతులకు తర్పణాలు విడిచిపెట్టినా, దానాలు ఇచ్చినా విశేషంగా మీకేవైనా పితృదోషాలున్నా పోతాయి. ఇవే కాకుండా మీరు అన్నీ సక్రమంగా చేసినా ఎక్కడో ఒక్క చోట మేము శ్రద్ధాలోపం జరిగిందేమో అన్న అనుమానం ఉందండి. అలాంటి ఉంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని ఆ మహాలయ అమావాస్య నాడు పదకొండు మార్లు చదవడం వల్ల ఆ దోషములు రాకుండా మీ యొక్క వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి కలుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పితృ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల విశేషంగా ఈ యొక్క పితృదోష సంబంధిత దోషములన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. చాలామంది ఏమిటంటే అసందర్భంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు అకారణం చేత ఏవైనా సూసైడల్ అటెంప్ట్స్ చేసి చనిపోవడము, అర్ధాయుస్తో చనిపోవడము, లేదా మా వంశంలో మా ఇంట్లో ఎవరైనా సరే అరవై సంవత్సరాల లోపే చనిపోతూ ఉన్నారు, వైదవ్యంతో ఆడవాళ్ళు ఉంటూనే ఉన్నారు, చిన్న వయసులో చనిపోతున్నారు, పుట్టిన వాళ్ళు అంగవైకల్యంతో పుడుతూ ఉన్నారు, లేదు పుట్టినటువంటి వాళ్ళకి ఇంకా చాలా రకాలైనటువంటి ఇబ్బందులతో పెళ్ళైతే పిల్లలు అవ్వట్లేదు, పిల్లలైతే వాళ్ళకు బాగుండట్లేదు, అసలు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. ఇవి జాతక కుండలి రీత్యా గనక మీకు లగ్నం నుంచి తొమ్మిదవ స్థానంలో రాహు ఉన్నా, రాహుతో సూర్యుడు కలిసి ఉన్నా, ఇవి యొక్క లగ్నాధిపతి నాలుగవ, ఆరవ, ఎనిమిదవ, పన్నెండవ స్థానాల్లో కనుక సంచారం చేస్తూ ఉన్నా, లేదు మీ యొక్క జాతకరీత్యా లగ్నం నుంచి లగ్నం నుంచి ఒకటవ, రెండవ, నాలుగవ, ఏడవ, ఎనిమిదవ, పన్నెండవ స్థానంలో కుజగ్రహ సంచారాలు చేసిన, లేదా ఇప్పుడు నేను చెప్పిన సిగ్నిఫికెన్స్ ఏవైనా మీకు కనిపించినా అవి పితృదోషాలు ఉన్నట్టుగా కన్ఫర్మ్. కాబట్టి ఎవరైనా సరే మీకు పితృదోషాలు ఉంటే గోకర్ణ క్షేత్రంలో ప్రత్యేకంగా ఆ దేవాలయ ప్రధానార్చకులతోని మనం దగ్గరుండి పూజాది క్రతువులన్నీ కూడా చేయిస్తాం. దాంట్లో మోక్షనారాయణ బలి, త్రిపిండేశార్థము, అలాగే దశధానములు, వీటితో పాటు ప్రాయశ్చిత్త తిలాహోమము, మీ ఫుడ్ అండ్ అకామిడేషన్, ఆ తర్వాతకి బ్రాహ్మణ భోజనములన్నీ కూడా అందులోనే ఇన్వాల్వ్ అయి ఉంటాయి. బయట చాలా మంది ఏవో చెప్తున్నారండి, ఆ రేట్ ఈ రేట్ అంటున్నారు. మన దగ్గర మన త్రూ వెళ్ళిన వాళ్ళకి మాత్రం పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క వేల రూపాయల్లో ఆ యొక్క పూజాధికృతం అంతా కూడా పూర్తవుతుంది. అలాగే మీకు వీడియో ఎండింగ్లో ఒక మంత్రం చెప్తాను అని చెప్పా కదా, ఎవరైనా సరే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహిమే నమమ. నమమ అనొచ్చు, నమః అనొచ్చు. అయితే సింపుల్ అండి, ఈ మంత్రం మూడు సార్లు ఉత్తరం వైపు తిరిగి చదివితే మీ వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తాయి. అదేంటండి అంత సింపుల్ అంటే, ఈ మంత్రం చదువుతున్నంతసేపు కనురెప్ప కొట్టకుండా చదవాలి. కనురెప్ప కొట్టారా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి. అలా ఒకసారి పూర్తయిన తర్వాతకి ఆగి కళ్ళు మూసుకొని మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ ఇలా స్టిఫ్గా కళ్ళు ఇలా ఉంచి ఉత్తరం వైపు చూస్తూ ఈ మంత్రాన్ని చెప్పాలి. అలా మూడు సార్లు చెప్పిన, నూట ఎనిమిది సార్లు హోమంలో హవిస్సు వేసిన మీ గ పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తాయి. ఇప్పటి వరకు మేము చెప్పినటువంటి అన్నీ కూడా గోచార రీత్యా చెప్పిన విషయములు. మీ యొక్క జాతకం విశ్లేషణగా కావాలి, మీ జాతకంలో ఏమైనా సర్పదోషములు ఉన్నాయా, ఏమైనా పితృదోషములు ఉన్నాయా, స్త్రీ శాపములు ఉన్నాయా లాంటివి తెలుసుకోవాలంటే కూడా కింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతక కుండలి మీ దాకా అందించడం జరుగుతుంది. జాతకానికి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తాం. వీటితో పాటుగా కరుంగలి మాల లేదా జ్వాలాముఖి మాల కూడా మీకు జాతక కుండలితో పాటిస్తాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.